AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు. ఆమె గంటల తరబడి కఅబా ముందు కూర్చునేది. ఆమెను తొలగించడానికి ప్రయత్నించినప్పుడు ఒక అద్భుతం జరిగింది. దానికి ఎలాంటి వివరణను వారు కనుగొనలేకపోయారు. ఈ వీడియోలో మస్జిద్ అల్ హరాంలో యాత్రికులు మరియు ఉమ్రా చేసేవారు తీసిన దృశ్యాలను మేము చూపిస్తాము. ఇది నిన్ను ఆశ్చర్యపరుస్తుంది. కాబా చుట్టూ తవాఫ్ చేసే ఒక పిల్లిని నీవు ఎప్పుడైనా చూశావా? ఇస్లాంలో సూచించిన విధంగా ఖచ్చితంగా తిరుగుతోంది. సుభానల్లాహీ, పిల్లి అది చేసింది. ఇది ఒక అద్భుత దృశ్యం. అల్ మస్జిద్ అల్ హరాంలో ఒక భద్రతా సిబ్బంది మానవీయ చర్య ఇది. కాబా సమీపంలో ఒక పిల్లిని అతను చూశాడు. అది తీవ్రమైన దాహంతో బాధపడుతోంది. సౌదీ అరేబియాలోని తీవ్రమైన వేడిలో అతను వెంటనే పిల్లికి నీరు ఇచ్చాడు. ఈ స్త్రీకి పిల్లి పట్ల అసూయ కలిగింది, ఎందుకంటే అది ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన స్థలం లో మస్జిద్ అల్ నబవి మరియు కాబా సమీపంలో కూర్చుని ఉంది. సుభానల్లా. ఓ అల్లాహ్ని పవిత్ర భవనాన్ని సందర్శించే ఆశీర్వాదాన్ని మాకు ప్రసాదించు. ఆమీన్. ఒక సుడానీ వ్యక్తి వద్దకు ఒక పిల్లి వచ్చి అతనిపై కూర్చుంది, ఎప్పటికీ వదలలేదు. అతను కఅబా చుట్టూ తవాఫ్ చెయ్యాలనుకున్నా పిల్లి కదలడానికి సిద్ధంగా లేదు. మానవత్వం మరియు కరుణతో నిండిన ఒక అందమైన దృశ్యమిది. ఈ పిల్లి అల్ మస్జిద్ అల్ నబవి యొక్క వాతావరణాన్ని ఆస్వాదిస్తూ కూర్చుంది. ఒక అద్భుత దృశ్యం. ఈ పిల్లులు కాబా ముందు ఒకదానితో ఒకటి గొడవపడి దాడి చేసుకున్నాయి. యాత్రికులు మరియు భద్రతా సిబ్బంది వాటిని విడదీయడానికి ప్రయత్నించినా అవి మళ్లీ గొడవకు వచ్చాయి. ఒక పిల్లి మరొక పిల్లితో ఆ స్థలాన్ని వదిలి వెళ్లమని కోరింది, కాని అది నిరాకరించింది. సుభానల్లాహ్, ఈ దృశ్యం నిజంగా ఆశ్చర్యకరం. ఒక పిల్లి మరొక పిల్లితో మాట్లాడుతోంది. అక్కడ ఒక యాత్రికుడు నిద్రిస్తున్న గురించి చెబుతోంది. నేను అతన్ని నమాజ్ కోసం లేపడానికి వెళుతున్నాను అని చెప్పి అందంగా అతని దగ్గరకు వెళ్ళింది. ఒక కుక్క మస్జిద్లోకి ప్రవేశించి విశ్వాసులలో భయాందోళనను కలిగించింది. ఈ పిల్లి విశ్వాసుల సమీపంలో నిలబడి నమాజ్ చేస్తున్నట్లు ఒక అందమైన దృశ్యం. సుభానల్లా, ఈ పిల్లి నమాజ్ సమయంలో విశ్వాసులతో ఆడుకుంటోంది. అల్లాహు అక్బర్. మస్జిద్లో ఈ పిల్లిని ఎవరూ పట్టుకోలేకపోయారు. మరొక పరీక్ష. ఒక వ్యక్తి పిల్లి ఖురాన్పై అడుగుపెట్టకుండా చూసుకోవడానికి ప్రయత్నించాడు. సుభానల్లా, ఒక కుక్క మస్జిద్లోకి ప్రవేశించి నమాజ్ చేస్తున్న ఒకరిని భయపెట్టింది. ఆపై మస్జిద్ గేటు ద్వారా వెళ్లి ఇతరులను మరియు ఇమాంను కూడా భయపెట్టింది. కుక్క యజమాని దాన్ని పట్టుకోవడానికి పరుగెత్తాడు. చివరకు పట్టుకుని బయటకు తీసుకెళ్లాడు. మూడవ పరీక్షలో కూడా పిల్లి ఖుర్ఆన్పై అడుగుపెట్టలేదు.
సుబ్హానల్లా! అద్భుతమైన సృష్టికర్త అతను. ఈ దృశ్యం నిజంగా ఆశ్చర్యకరం. అల్జీరియాలోని ఒక మస్జిద్ లో ఇమాం యొక్క అందమైన స్వరాన్ని విని ఒక పిల్లి లోపలికి వచ్చి ఇమాంపై ఎక్కింది. ఇమాం దాన్ని ప్రేమతో నిర్వహించాడు. తీవ్రమైన వేడిలో ఒక స్త్రీ పిల్లికి నీరు ఇచ్చింది. ఒక అందమైన దృశ్యం. ఆ పిల్లి సంవత్సరాల తరబడి నీరు తాగనట్లు అనిపించింది. దాని సమీపంలో మస్జిద్ అల్ అక్సా ఉంది. ఓ అల్లాహ్, పాలస్తీన్లోని మా సోదరులకు విజయాన్ని ప్రసాదించు. కామెంట్లలో వారి కోసం చాలా దువా చేయడం మర్చిపోవద్దు. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.